హాయ్, హలో, అందరికీ నమస్తే, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నాను చూడండి. మా చిన్నోనికైతే కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణుని గెటప్ అయితే వేస్తున్నాను. కృష్ణాష్టమి రోజు అయితే వీళ్ళ స్కూల్కి సెలవు ప్రకటించారు. పొద్దునైతే గెటప్ వేయలేదండి. సాయంత్రం అయితే గెటప్ వేస్తున్నాను. మా చిన్నోడైతే పొద్దునుంచి మమ్మీ గెటప్ వేయి, గెటప్ వేయి అని అడుగుతుండు. చిన్న పని ఉండడం వల్ల పొద్దున వేయడం కుదరలేదండి. ఇప్పుడైతే వేస్తున్నాను. ఈ గెటప్ చూసి మీకు మా చిన్నోడి గెటప్ అయితే నచ్చినట్లయితే చిన్న లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్లనే నేను ఇంత దూరం వచ్చానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ లేకపోతే నేనైతే ఇంత దూరం రాకపోదునండి. ప్లీజ్ మీ చిన్న లైక్ వల్ల నా ఛానల్ ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. చూడండి, మా చిన్నోడైతే రెడీ అయిపోతున్నాడు. చాలా చాలా బాగా రెడీ చేశాను. చూడండి, లాస్ట్ ఇయర్ అయితే మా చిన్నోనికి, మా పాపకైతే గెటప్ అయితే సూపర్గా వేశానండి. వాళ్ళ స్కూల్లో ప్రోగ్రామ్ ఉంటే మా చిన్నోనికి కృష్ణుని గెటప్, మా పాపకైతే గోపిక గెటప్ వేశాను. చాలా బాగా కుదిరింది. వాళ్ళ టీచర్స్ కూడా బాగా సెట్ అయింది, బాగుందని చాలా మెచ్చుకున్నారండి. వీటి ఫోటోలు కూడా తీశాను నేను. ఇప్పుడైతే లాస్ట్ ఇయర్వి కాస్ట్యూమ్స్ ఉన్నాయండి, అవే గెటప్ వేస్తున్నాను. ఇప్పుడైతే ప్రత్యేకంగా ఏం కొనుక్కరాలేదండి. లాస్ట్ ఇయర్ కాస్ట్యూమ్స్ ఉండడం వల్లనే అవే వేస్తున్నాను. చూడండి, ఇప్పుడైతే గెటప్ వేస్తున్నాను. మీరు ఈ గెటప్ను చూసి మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే వ్యక్తపరచండి. మీ ఇంట్లో మీ పిల్లలకైతే కృష్ణుని గెటప్, గోపిక గెటప్ వేశారో లేదో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసి చెప్పండి. ఫ్రెండ్స్, నా షార్ట్స్కి అయితే వ్యూస్ బాగా వస్తున్నాయి, కానీ లైక్స్ మాత్రం కొన్ని షార్ట్స్ మాత్రమే వస్తున్నాయండి. అన్నిటికీ లైక్స్ రావడం లేదు. ప్లీజ్ లైక్ చేయండి. మీ లైక్ వల్ల నా ఛానల్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్లనే నేను ఇంత దూరం వచ్చాను. ఇంకా సపోర్ట్ చేయాలని, నన్ను ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మా చిన్న గెటప్ చూడండి. ఈ గెటప్ కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని బోర్గా ఫీల్ కావద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా చిన్నోనికి అయితే కాస్ట్యూమ్స్ పెట్టాను, బొట్టు అయితే పెడుతున్నానండి. చూడండి, చాలా బాగున్నాడు కదండి. నాకైతే చాలా ముద్దొస్తున్నాడండి, చాలా నచ్చిండు. ఎందుకంటే మా బాబు కదా, నాకు నచ్చుతాడు. మీకు కూడా నచ్చుతాడని అనుకుంటున్నాను. చిన్న లైక్ కొడతారని అనుకుంటున్నాను. లైక్ మాత్రం మిస్ చేయొద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని అయితే. మీ అభిప్రాయాన్ని అయితే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లాస్ట్ ఇయర్ మా పాపకు మా బాబుకి అయితే గెటప్ వేసానండి. మా పాపకు గోపిక గెటప్, మా బాబుకి అయితే కృష్ణ గెటప్ వేశాను. ఈసారి మాత్రము మా పాపకు గెటప్ వేయలేదండి. కాస్ట్యూమ్స్ ఏం తీసుకురాలేదు. లాస్ట్ ఇయర్ కాస్ట్యూమ్స్ ఉండడం వల్ల మా బాబునైతే ఒక్కనే రెడీ చేశాను. చూడండి, బాగా రెడీ అయ్యాడు. మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ కొట్టండి. ఓకేనా? బాయ్.